హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. లెట్స్ ఈ వీడియో దేని గురించి అంటే, వల ఏ విధంగా వేయాలి, ఎలా వేస్తే చేపలు పడతాయి, దాని గురించి ఈ వీడియో. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే వీడియో మొత్తం చూస్తేనే మీకు తెలుస్తుంది, క్లారిటీ వస్తుంది. అంటే ఏ ఏ డిస్టిక్లల్లో ఏ విధంగా వలలేస్తారు అనేది మీకు కొంచెం క్లారిటీ వస్తుంది.
మరియు చేపలు పట్టే సీక్రెట్స్. పటల వల అనేది చేపలు పట్టే సాంప్రదాయ పద్ధతుల్లో అత్యంత ముఖ్యమైనది. ఇది భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా చెరువులు, కుంటలు, నదులు, కాలువలు మరియు కొన్ని సముద్ర తీర ప్రాంతాల్లో వాడబడుతుంది. పటల వల అంటే ఏమిటి అని మనం తెలుసుకోవాలి. పటల వల ఒక గిల్లి వల పద్ధతి. దీని నిర్మాణం పూర్తిగా నైలాన్ దారాలతో ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న మెష్లు, చక్ చక్రాకార గుళ్ళలు ఉంటాయి. ఈ మెష్లు ఎంత సైజులో ఉంటాయో అది చేపల సైజుపై ఆధారపడి ఉంటుంది. పెద్ద చేపలు పట్టాలంటే పెద్ద మెష్లు ఉండాలి, చిన్న చేపలు పట్టాలంటే చిన్న మెష్లు ఉండాలి. వల పైభాగంలో ఫ్లోట్స్ అనే తేలియాడే వస్తువులు కట్టుబడి ఉంటాయి. ఇవి ప్లాస్టిక్ లేదా థర్మాకోల్తో తయారు చేస్తారు. కింద భాగంలో లీడ్ సింకర్స్ అనే బరువులు కడతారు. వీటి వల్ల వల నీటిలోన నిలబడుతుంది. ఈ వలని నీటిలో సరిగా వేసి వదిలేస్తే చేపలు ఈ మెష్ల గుండా వెళ్ళేటప్పుడు తమ తల మరియు గిల్లులు ఇరుక్కుంటాయి. చేప వెనక్కి తిరగలేక ఇరుక్కుపోతుంది. పటల వల రకాలు చాలా ఉన్నాయి. వాటిలో సాధారణ వల, డబుల్ లేయర్ వల, ఫ్లోటింగ్ వల, లోతైన నీటి వల మరియు రాత్రిపూట వల ఉన్నాయి. సాధారణ వల అంటే ఒక్క లేయర్తో ఉండే నైలాన్ వల. ఇది సాధారణంగా చెరువుల్లో, చిన్న సరస్సుల్లో వాడతారు. డబుల్ లేయర్ వల అంటే రెండు లేయర్లు కలిగినది. దీనివల్ల చిన్న చేపలు కూడా సులభంగా పడతాయి. ఫ్లోటింగ్ వల అంటే ఎక్కువ ఫ్లోట్స్ కలిగిన వల. ఇది నీటి మీద తేలుతూ ఉంటుంది. లోతైన నీటి వల అంటే ఇది కింద ఎక్కువ బరువులు ఉండే వల. దీన్ని నదుల్లో లేదా లోతైన సరస్సుల్లో వాడతారు. రాత్రి వల అంటే కాంతిని ఆకర్షించే రంగులతో ఉండే వల. పటల వల తయారీలో నాణ్యత చాలా ముఖ్యం. మంచి నైలాన్ దారాలు ఉపయోగించాలి. ఫ్లోట్స్ బలంగా ఉండాలి. సింకర్ సమానంగా కట్టాలి. వల పొడవు మరియు వెడల్పు మీరు చేపలు పట్టే నీటి వనరుల ఆధారంగా నిర్ణయించాలి. ఉదాహరణకు చెరువు చిన్నదైతే యాభై మీటర్ల వల సరిపోతుంది. పెద్ద సరస్సు అయితే లేదా నది అయితే వంద మీటర్ల వరకు వాడవచ్చు. వల ఎత్తు సాధారణంగా వన్ పాయింట్ ఫైవ్ మీటర్లు నుండి మూడు మీటర్ల వరకు ఉంటుంది. ఇప్పుడు వల వేసే టెక్నిక్ తెలుసుకుందాం. మొదట చేపలు ఎక్కువగా ఉండే ప్రదేశాన్ని గుర్తించాలి. నీటిలో మొక్కలు ఎక్కువగా ఉన్న ప్రదేశాలు, చెరువు అంచులు, నదిలో మలుపు తిరిగిన ప్రదేశాలు, రాళ్ల దగ్గర లోతైన గుంటలు ఇవన్నీ మంచి ప్రదేశాలు. వల వేయడానికి ముందు దాన్ని సరిగా విప్పాలి, ముడుచుకోకుండా చూసుకోవాలి. వల వేసేటప్పుడు గాలి మరియు నీటి ప్రవాహం దిశను గమనించాలి. సాధారణంగా ప్రవాహం దిశ దిశలో వేయడం మంచిది. వల వేసినప్పుడు ఫ్లోట్స్ పైకి రావాలి, సింకర్స్ కిందికి వెళ్ళాలి. వల సరిగా నిలబడితేనే చేపలు పట్టవచ్చు. వల వేసే సమయం కూడా ముఖ్యం. ఉదయం పొద్దు పొడుస్తున్న వేళ, సాయంత్రం సూర్యాస్తమయమే సమయాల్లో చేపలు ఎక్కువ కదులుతాయి. రాత్రి వేళల్లో కూడా కొన్ని చేపలు వలలో పడతాయి. ముఖ్యంగా చంద్రకాంతి ఉన్నప్పుడు. వర్షాకాలంలో నీటిలో ఆహారం ఎక్కువగా ఉండడంతో చేపలు ఎక్కువగా కదులుతాయి. కాబట్టి వర్షం తర్వాత వల వేయడం మంచి ఫలితాలు ఇస్తుంది. చేపలు ఈ వలలో ఎలా ఇరుక్కుంటాయో తెలుసుకోవాలి. చేపలు ఆహారం కోసం లేదా నీటిలో కదులుతున్నప్పుడు వల ఎదురుపడుతుంది. చేప ముందుగా తలతో వస్తుంది. వలలోని మేస్లలో తల దూరుకుతుంది. వెనక్కి తిరగడానికి ప్రయత్నిస్తే గిల్లులు ఇరుక్కుపోతాయి. గిల్లులు అనేవి చేప శ్వాసకోశ భాగాలు కాబట్టి చాలా సున్నితంగా ఉంటాయి. ఒకసారి అవి ఇరుక్కుంటే చేప బయటికి రాలేదు. అందుకే దీనిని గిల్ నెట్ అని పేరు వచ్చింది. ఇప్పుడు చేప చేపల రకాల గురించి చూద్దాం. పటల వలలో సాధారణంగా పడే చేపలు రో రౌహు, కట్ల, బ్రిగల్, తిలాపియా, మినప చేపలు, గోనె చేపలు, రొయ్యలు కూడా పడతాయి. రహు, కట్ల పెద్ద చేపలు కావున వీటికి పెద్ద మోస్ల వల వేయాలి. చిన్న చేపలు పట్టాలంటే చిన్న మోస్ల వల వాడాలి. పటల వల వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం. వల వేసే ప్రదేశంలో నీటి లోతు తెలుసుకోవాలి. ప్రవాహం చాలా ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో వల వేయకూడదు. వల ఎక్కువసేపు వదిలేస్తే మట్టి, మొక్కలు ఇరుక్కుంటాయి. వల వేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కాళ్లకు గాయాలు కాకుండా చూసుకోవాలి. విషపూరితమైన చేపలు పడితే వాటిని హ్యాండిల్ చేసే సమయంలో జాగ్రత్త వహించాలి. పటల వల వాడే విషయంలో చట్టాలు కూడా ఉన్నాయి.
కొన్ని రాష్ట్రాల్లో చిన్న మేస్ల వల నిషేధం ఉంది, ఎందుకంటే అది చిన్న చేపలను చంపేస్తుంది. లైసెన్స్ లేకుండా వేట నిషేధం ఉన్న ప్రదేశాలు కూడా ఉన్నాయి. వల వేసేటప్పుడు జరిగే తప్పులు చాలా ఉంటాయి. ఉదాహరణకు వల ముడుచుకోవడం, ఫ్లోట్స్ సరిగా అమరని పరిస్థితి, వల ఎక్కువసేపు వదిలేయటం. వీటిని నివారించడానికి వల వేసే ముందు సరిగా చెక్ చేయాలి. వలలో పడిన చేపలను నెమ్మదిగా విడదీయాలి. బలంగా లాగితే చేపలు చిట్లిపోతాయి, వల కూడా కత్తిరవచ్చు. చేపలను బకెట్లో లేదా బుట్టలో ఉంచాలి. ఉప్పు నీటిలో శుభ్రపరచాలి. ప్రొఫెషనల్ ఫిషర్మ్యాన్ టిప్స్ తెలుసుకోవాలి. చంద్రకాంతి ఉన్న రాత్రుల్లో చేపలు ఎక్కువగా కదులుతాయి. వర్షం ముందు, వర్షం తర్వాత చేపలు ఎక్కువగా దొరుకుతాయి. వల వేయడానికి ముందు నీటిలో ఉన్న ఆహారం లేదా మాన్యూర్ వేస్తే చేపలు ఆకర్షితమవుతాయి. ఆధునిక టెక్నాలజీ వాడడం వల్ల ఇప్పుడు చేపల వేట ఇంకా సులభమైంది. ఫిష్ ఫైండర్, జీపీఎస్ సిస్టమ్ ఉపయోగించి చేపల కదలికను గుర్తిస్తారు. కానీ సాంప్రదాయ పద్ధతుల్లో పాటల వల వేయడం ఇప్పటికీ ఒక కళ. పటల వల వేసే వ్యక్తి అనుభవం కూడా ఫలితాలు ఆధారపడి ఉంటాయి. నీటిని చూసి చేపలు ఎక్కడ ఉంటాయో అంచనా వేసే నైపుణ్యం చాలా ముఖ్యం. అదే నిజమైన ఫిషింగ్ కళ. పటల వల మరియు చేపల వేటల అధునాతన సమాచారం పూర్తి వివరణ. చేపల రకాల గురించి మొదలు పెడదాం. పాటల వలలో పడే ముఖ్యమైన చేపలు రోహు, కట్ల, మృగల్, తిలాపియా, గోనె చేపలు, మినప చేపలు, కరువ చేపలు, సొర చేపలు చిన్నవి. అలాగే రొయ్యలు. ఈ చేపలలో ప్రతి రకానికి ప్రత్యేక అలవాట్లు ఉంటాయి. రోహు చేపలు సాధారణంగా మధ్య స్థాయి నీటిలో కదులుతాయి. ఎక్కువగా ఉదయం మరియు సాయంత్రం వేళలో యాక్టివ్గా ఉంటాయి. కట్ల పెద్ద చేప. ఇది లోతైన నీటిలో ఉంటుంది, కానీ ఆహారం కోసం పైకి వస్తుంది. మృగల్ కూడా కట్ల తరహా, కానీ తక్కువ లోతులో ఎక్కువ ఉంటాయి. తిలాపియా చాలా వేగంగా పెరిగే చేప. ఇది చెరువుల్లో ఎక్కువగా దొరుకుతుంది. చిన్న వలలతో సులభంగా పట్టుకోవచ్చు. గోనె చేపలు చిన్నవిగా ఉంటాయి. వీటికి చిన్న మేస్ల వల ఉపయోగించాలి. రొయ్యలు ఎక్కువగా చెరువుల్లో, కుంటల్లో, మొక్కలు ఉన్న ప్రదేశాల్లో దొరుకుతాయి. సీజన్ల వారీగా చేపల కదలికలు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. వర్షాకాలం వచ్చినప్పుడు నీటి స్థాయి పెరుగుతుంది. ఆ సమయంలో చేపలు ఆహారం కోసం ఎక్కువగా కదులుతాయి. చలికాలంలో చేపలు చల్లటి నీటి ఆకారంగా లోతైన నీటిని వెళ్తాయి కాబట్టి ఆ సమయంలో వల లోతుగా వెయ్యాలి. వేసవిలో నీరు వేడిగా ఉంటుంది. చేపలు క్రిందికి వెళ్ళి చల్లని ప్రదేశాల్లో ఉంటాయి కాబట్టి వేసవిలో మధ్య లోతులో వల వేయడం మంచిది. చంద్రకాంతి ఉన్న రాత్రుల్లో చేపలు యాక్టివ్గా ఉంటాయి. ఎందుకంటే ఆ సమయంలో నీటిలో కాంతి వల్ల చిన్న కీటకాలు కదులుతాయి. వాటి కోసం చేపలు వస్తాయి. కాబట్టి పటల వల వేసే సమయంలో ఎంచుకోవడం ఈ సీజన్లో మార్పు గుర్తుపట్టాలి. వల పొడవు, వెడల్పు, మేస్ల సైజు లెక్కించడం కూడా ఒక ఆర్ట్. సాధారణంగా చిన్న చెరువులో యాభై మీటర్ల పొడవు, వన్ పాయింట్ ఫైవ్ మీటర్ల ఎత్తు వల సరిపోతుంది. పెద్ద సరస్సు లేదా నదిలో అయితే వంద నుండి నూట యాభై మీటర్ల వరకు వల అవసరం. మేస్ల సైజు ఫార్టీ ఎంఎం నుండి వన్ ఫిఫ్టీ ఎంఎం వరకు వాడతారు. చిన్న చేపల కోసం ఫార్టీ ఎంఎం, పెద్ద చేపల కోసం వన్ ట్వంటీ ఎంఎం మెస్లు వాడాలి. వల బరువులు సింకర్ సమానంగా కట్టాలి. ప్రతి మీటర్కు వంద గ్రాముల బరువు కంటే సరిపోతుంది. ఫ్లోట్స్ దూరం ప్రతి మీటర్కు ఒకటి ఉండాలి. ఇప్పుడు ఇరవై ప్రొఫెషనల్ ట్రిప్స్ చూద్దాము. వల వేయడానికి ముందు నీటిలో చిన్న ఆహారం, రైస్ బ్రాన్ పిండి వేస్తే చేపలు దగ్గరికి వస్తాయి. రెండు, వల సెట్ చేస్తూ గాలి దిశ గమనించాలి. వల ప్రవాహంతో సమాంతరంగా ఉండాలి. మూడు, ఉదయం పొద్దు పొడుస్తున్న సమయం అత్యుత్తమయం. నాలుగు, రాత్రి వేళ చంద్రకాంతి ఉన్నప్పుడు వల వేయాలి. ఐదు, వల ఎక్కువసేపు వదిలేయకండి, గరిష్టంగా రెండు గంటలు. ఆరు, వల ముడుచుకోకుండా సరి చూసుకోవాలి. ఏడు, లోతు తెలిసి వల ఎత్తు నిర్ణయించాలి. ఎనిమిది, వల వేసేటప్పుడు బూట్లు, గ్లోవ్స్ ధరించండి. తొమ్మిది, మొక్కలు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో వల వేయకండి, ముడుచుకుంటుంది. పది, వర్షం ముందు వల వేస్తే పెద్ద చేపలు ఎక్కువగా పడతాయి. పదకొండు, వలని ప్రతి వారం శుభ్రం చేయండి. పన్నెండు, చిన్న చేపలు బతికేలా తిరిగి నీటిలో వదలండి. పదమూడు, వల వేసే ముందు లైసెన్స్ నిబంధనలను పాటించండి. పద్నాలుగు, ఫిష్ ఫైండర్ యంత్రం ఉంటే వాడండి, చేపల లొకేషన్ తెలుస్తుంది. పదిహేను, వల సైజు మరియు చేపల సైజు కలిపి ఉండాలి. పదహారు, పట్టల వల పైన ఐడెంటిఫికేషన్ మార్కు ఉండాలి. పదిహేడు, లోతైన నీటిలో వల వేస్తే తాడు తాడు పొడవు ఎక్కువ ఉంచాలి. పద్దెనిమిది, గాలి ఎక్కువగా ఉన్న రోజుల్లో వల వేయడం మానండి. పంతొమ్మిది, రాత్రి వేళ వల వేస్తే ఫ్లోట్స్ పై కాంతి స్టిక్ కట్టండి.
ఇరవై చేపలు పట్టిన తర్వాత వాటిని త్వరగా బకెట్లో ఉంచండి, లేకపోతే చనిపోతాయి. చేపలు పట్టిన తర్వాత మార్కెట్లో అమ్మకం కూడా ముఖ్యం. తాజా చేపలకు ఎప్పుడు ఎక్కువ ధర వస్తుంది. వేట పూర్తయ్యాక వెంటనే చేపలను చల్లటి నీటిలో ఉంచాలి. ఐస్ బ్యాగ్స్ ఉంటే ఇంకా మంచిది. పట్టిన చేపలను దగ్గరలో మార్కెట్లోని డైరెక్ట్గా హోటల్లోకి అమ్మితే మంచి రేటు వస్తుంది. చిన్న చేపలను వేరుగా అమ్మాలి, పెద్ద చేపలను వేరుగా అమ్మాలి. రొయ్యలకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది కాబట్టి వాటిని ప్రత్యేకంగా ప్యాక్ చేయాలి. లెట్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎట్లా ఉంది? వీడియో చూసిన వాళ్ళందరూ మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకొకటి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉంది, మీ సైడ్ వల ఏ విధంగా వేస్తారు. మా మాది నల్లగొండ జిల్లా, పెద్దచెల్లపల్లి మండలం, గ్రామం వద్దిపట్ల, పడమటి తండ. చెరువు వచ్చేసి పుట్టంగండి అని సెర్చ్ చేస్తే గూగుల్లో కానీ లొకేషన్లో అట్లా ట్రాక్ చేస్తే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మన వీడియోని మాత్రం చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు మరెన్నో వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ వల వేసే విధానం, వల ఎక్కడంగానే వేసే చేపలు పడతాయి అనేది పూర్తి వివరణతో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో బాగుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరు పేరు అంతా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే తెలుసుకోవాలని ఉంది. సో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మన పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంటాయి. Thank you so much all. Thank you.